ఈ వామాకులో ఒక స్పెషల్ ప్రోటీన్ ఉందట ఇది కిడ్నీ స్టోన్స్ రాకుండా ఎక్కువైన కాల్షియం ఇది ప్రోటీన్ లాక్కుని స్టోన్ ఫార్మేషన్ కాకుండా చేయటానికి కొంత ఉపయోగపడుతున్నది ఇది ఇరాన్ వాళ్ళే ఇది కూడా చెప్పడం జరిగింది అంటే దీని మీద చూడండి ఎంతోమంది ఎన్నో దేశాల వారు రకరకాల పరిశోధనలు చేశారు కాబట్టి వామాకులో ఉండే ఔషధ గుణాలన్నిటినీ మనం చక్కగా శరీరానికి అందించగలిగితే ఎంతో సింపుల్గా ఇట సమస్యల నుంచి బయటపడవచ్చు అయితే డాక్టర్ గారు మరి వామ్మాకుల్ని సాధారణంగా అయితే గనక బజ్జీలు వేసుకుని తినడము లేదంటే అప్పుడప్పుడు మనం చూపించినట్టుగా ఏ ఉన్నా వాడడమో చేస్తూ ఉంటారు మరి అలా కాకుండా ఇంకా వేరే విధంగా ఉపయోగించుకునే అవకాశం ఏదైనా ఉందా వామాకుల్ని కొంతమంది కూరల్లో కూడా వాడుతూ ఉంటారు అంటే దాని వాసన వేరు కదా అవును ఇంకా వాటితో పాటు అండి ఈ కషాయాలు మనం చేసుకుంటున్నాం కదా ఆ కషాయాల్లో ఈ వామ ఆకలి కూడా మరిగించవచ్చు ఎందుకంటే లంగ్స్కి చాలా అవసరం కదా ఇది మెయిన్